Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి అయితే వెదర్ రిపోర్ట్ వచ్చి వచ్చింది. సో బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా అయితే ఏర్పడినట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఈ వాయుగుండం ప్రభావంతో మనకు ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం స్థిరంగా కొనసాగుతుంది. ఇది క్రమంగా బలపడుతూ దక్షిణ బంగాళాఖాతంలో వాయుగుండంగా మారినట్లు విశాఖ తుఫానుల హెచ్చరిక కేంద్రం అధికారులు అయితే తెలిపారు. దీని ప్రభావంతో ఈ నెల ఇరవై ఏడు నుంచి నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు, రాయలసీమలో చెదురుముదురు వర్షాలు పడే అవకాశాలు ఉన్నట్లు వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక పూర్తి వివరాలకు వెళ్ళినట్లయితే ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం స్థిరంగా కొనసాగుతోంది. ఇది తీవ్ర అల్పపీడనంగా మారి పశ్చిమ వాయువ్య దిశగా పయనించడం ప్రారంభించింది. ఇక క్రమంగా బలపడుతూ దక్షిణ బంగాళాఖాతంలో వాయుగుండంగా మారినట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ఇక అనంతరం వాయువ్య దిశగా కదులుతూ ఈ నెల ఇరవై ఏడవ తేదీ సాయంత్రానికి తమిళనాడు, శ్రీలంక తీరాల వైపు వెళ్లనుందని, ఇక శ్రీలంక సమీపంలో తీరం దాటే సూచనలు ఉన్నాయని అయితే వెల్లడించారు. ఇక దీని ప్రభావంతో దక్షిణ కోస్తా జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వెల్లడించారు. ఇక ముఖ్యంగా ఈ నెల ఇరవై ఏడు నుంచి నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే ఆస్కారం ఉందని అయితే తెలిపారు. ఇక రాయలసీమ జిల్లాల్లో చెదురుముదురు వర్షాలు పడే సూచనలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. దక్షిణ కోస్తా తీర ప్రాంతంలో బలమైన గాలుల ప్రభావంతో సముద్రం అల్లకల్లోలంగా ఉందని, తీరం వెంబడి గంటకు ముప్పై ఐదు నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో, గరిష్టంగా అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయని, ఈ నెల ఇరవై తొమ్మిది వరకు మత్స్యకారులు వేటకు వెళ్లరాదని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు.